ముందుగా అందరికీ నమస్కారం. సహజంగా మనం పట్టించుకోని సోషల్ రూల్స్. ఒకరికి రెండు సార్లకు మించి అదే పనిగా కాల్ చేయొద్దు. వారు సమాధానం ఇవ్వకపోతే వారికి వేరే చాలా ముఖ్యమైన పని ఉందని అర్థం. సెకండ్ వన్, అవతలి వ్యక్తి అడగకముందే మీరు అరువు తీసుకున్న డబ్బును వారికి తిరిగి ఇవ్వండి. అది ఎంత చిన్న మొత్తమైనా సరే అది మీ వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. థర్డ్ వన్, ఎవరైనా మీకోసం పార్టీ ఇస్తున్నప్పుడు మెనూలో ఖరీదైన వంటలను ఎప్పుడూ మీరు ఆర్డర్ చేయొద్దు. వీలైతే మీకోసం వారినే ఆహారాన్ని ఎంపిక చేయమని వారిని అడగండి. నెక్స్ట్, మీకు ఇంకా వివాహం కాలేదా? మీకు పిల్లలు లేరా? ఎందుకు మీరు ఇల్లు కొనలేదు? వంటి ఇబ్బందికరమైన ప్రశ్నలను ఎదుటివారిని అడగవద్దు. అవి వారి సమస్యలు, మీవి కావు. నెక్స్ట్, మీ వెనుక ఉన్న వ్యక్తికి ఎప్పుడు మీరు తలుపు తెరిచి లోపలికి ఆహ్వానించండి. అమ్మాయి, అబ్బాయి, చిన్న పెద్ద ఎవరైనా సరే ఒకరి పట్ల మంచిగా ప్రవర్తించటం ద్వారా మీరు చిన్నగా మారరు. సిక్స్త్ వన్, మీరు ఎవరితోనైనా వేలాకోలంగా మాట్లాడుతున్నప్పుడు దాన్ని వారు సరదాగా తీసుకోకపోతే వెంటనే దాన్ని ఆపివేయండి, మరలా చేయొద్దు. నెక్స్ట్, బహిరంగంగా ప్రశ్నించటం, ప్రైవేటుగా విమర్శించటం. నెక్స్ట్, ఒకరి బరువు గురించి మీరు ఎప్పుడు వ్యాఖ్యానించవద్దు. మీరు అద్భుతంగా కనిపిస్తున్నారు అని చెప్పండి. అప్పుడు బరువు తగ్గటం గురించి మాట్లాడాలనుకుంటే వారే మాట్లాడతారు. నెక్స్ట్ వన్, ఎవరైనా వారి ఫోన్లో మీకు ఫోటోలు చూపించినప్పుడు అదొక్కటే చూడండి, ఎడమ లేదా కుడి వైపుకు స్వైప్ చేయొద్దు. తర్వాత ఏముంటాయో మీకు తెలియదు కదా. నెక్స్ట్, మీరు ఒక సీఈఓతో ఎట్లా వ్యవహరిస్తారో అదే గౌరవంతో క్లీనర్తో కూడా వ్యవహరించండి. మీ క్రింద వారిని గౌరవంగా చూస్తే ప్రజలు ఖచ్చితంగా దాన్ని గమనిస్తారు. నెక్స్ట్, మిమ్మల్ని అడిగే వరకు ఎప్పుడూ సలహా ఇవ్వకండి. నెక్స్ట్, సంబంధం లేని వారికి మీ ప్రణాళికల గురించి చెప్పవద్దు. నెక్స్ట్, ఒక స్నేహితుడు, సహోద్యోగి మీకు ఆహారాన్ని ఆఫర్ చేసినప్పుడు మర్యాదగా నో చెప్పండి. కానీ రుచి లేదా వాసన చూసిన తర్వాత నో చెప్పొద్దు. అట్లా చేస్తే మీరు వారిని అవమానించినట్లే. లాస్ట్ వన్, మరో ముఖ్యమైన విషయం, ఇతరుల విషయంలో అనవసరంగా జోక్యం చేసుకోకుండా మీ పనేదో మీరు చూసుకోండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.